శాఖ మంత్రి మీద ఏటేయడానికి కత్తి మొత్తం నూరుతున్నాడు సార్. వచ్చేవారం మంత్రి తల ఎగరబోతుంది. ఆ మధ్యలో ఎప్పుడో మాకు అడ్డం తిరిగిండు. ఈ జెండాలో ఈ ఉద్యమంలో మాకు కూడా భాగస్వాములు ఉన్నాం, మేమేం బయట వాళ్ళం కాదు, జెండాలో మాకు భాగస్వామ్యం ఉందని మాట్లాడిండు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎదురు చూస్తున్నాడు, సందు దొరికింది. వచ్చే వారం వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఈటల రాజేందర్ తల ఎగిరిపోతుంది మంత్రివర్గం నుంచి. ఈ వైఫల్యాలు మొత్తం తీసుకెళ్లి ఆయన ఖాతాలో రాసి దెబ్బ కొట్టడానికి ముఖ్యమంత్రి గారు అన్ని రకాల ప్రణాళికలు చేస్తున్నారని ఒక trs కు సంబంధించిన మిత్రుడే ఫోన్ చేసి చెప్తున్నాడు. అంటే ఇవన్నీ కూడా ప్రజలల్లా ముఖ్యంగా నాయకులల్లో జరుగుతున్న చర్చ. అంటే నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నా, ఆదాయ శాఖ మంత్రి మీద ఏటేయడానికి కత్తి మొత్తం నూరుతున్నాడు సార్. వచ్చేవారం మంత్రి తల ఎగరబోతుంది. ఆ మధ్యలో ఎప్పుడో మాకు అడ్డం తిరిగిండు. ఈ జెండాలో ఈ ఉద్యమంలో మాకు కూడా భాగస్వాములు ఉన్నాం, మేమేం బయట వాళ్ళం కాదు, జెండాలో మాకు భాగస్వామ్యం ఉందని మాట్లాడిండు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎదురు చూస్తున్నాడు, సందు దొరికింది. వచ్చే వారం వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఈటల రాజేందర్ తల ఎగిరిపోతుంది మంత్రివర్గం నుంచి. ఈ వైఫల్యాలు మొత్తం తీసుకెళ్లి ఆయన ఖాతాలో రాసి దెబ్బ కొట్టడానికి ముఖ్యమంత్రి గారు అన్ని రకాల ప్రణాళికలు చేస్తున్నారని ఒక trs కు సంబంధించిన మిత్రుడే ఫోన్ చేసి చెప్తున్నాడు. అంటే ఇవన్నీ కూడా ప్రజలల్లా ముఖ్యంగా నాయకులల్లో జరుగుతున్న చర్చ. అంటే నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నా, ఆదాయ